ఈరోజు సిపిఎం పార్టీ వైరా మండల మహాసభ తొమ్మిదో మహాసభ మండలంలో లింగనపాలెం గ్రామంలో జరుగుతూ ఉంది ఇప్పటికీ మండలంలో ప్రధానంగా వరి పంట పత్తి మిర్చి సాగు చేస్తూ ఉన్నారు రైతాంగం ఇప్పటికీ చేతికొచ్చిన పం పత్తి పంటకి ఇవాళ గిట్టుబాటు ధర సిసిఐ కొనుగోలు సంబంధించింది సరాసరిగా ఇవాళ ధర నిర్ధారి నిర్ధారణ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం చేసిన ధర కొనుగోలు జరగట్లేదు ఇవాళ ప్రభుత్వం ముందు రాకపోవడం వల్ల రైతులు అప్పులు సప్పులు చేసి ఇవాళ మధ్య దళారులకు ఆశ్రయించి చాలా తక్కువ ధరకి అమ్మాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ధారించినటువంటి పత్తి ధరని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఒడ్లు సంబంధించింది కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు కానీ ఇవాళ తేమశాం పేరుతో ఒకవైపున ఒడ్లు కానీ రెండవ వైపున పత్తి కానీ రైతులని అన్యాయం చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది సిపిఎంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ మినిమం ప్రైజ్ రేట్లు ఏది ఉందో రేట్ ప్రకారం కొనుగోలు చేయాలి అదేవిధంగా ఈ మండలంలో పేదలు చాలామంది ఇల్లు లేనిటువంటి పేదలు ఉన్నారు అందుకోసం ఆ ఇళ్ళ నిర్మాణ పథకం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా ఇందిరమ్మ పథకం అని చెప్తా ఉంది దీనికి ఇవాళ కాంగ్రెస్ గ్రామ నాయకులతో కమిటీ వేశారు కానీ మేము చెప్పదలుచుకుంది గ్రామ సభలరా ఇందిరమ్మ ఇళ్ళని ఎంపిక చేసి అర్హత కలిగినటువంటి పేదలందరికీ కూడా ఇవ్వాలనేది నియోజనాన్ని మూడు వేల ఐదు వందలు ఇచ్చేసి చేతులు దొరిపేయడం కాకుండా ప్రతి పేదవాడికి వాళ్ళ ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అదేవిధంగా ప్రభుత్వం అధికారం రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని వికలాంగులకి వీళ్ళకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట అమలు జరగట్లేదు కాబట్టి పెన్షన్ కూడా వెంటనే పెంచి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అదేవిధంగా రైతు సంబంధించిన రుణమాఫీ సక్రంగా ఈ మండలంలో పూర్తి స్థాయిలో రైతులకి మాఫీ కాలేదు ప్రభుత్వం కాలయాపన చేసి పదకొండు నెలలు కాలం గడుపుతూ ముందుకు వచ్చింది ప్రభుత్వం ఇవాళ రైతుల రుణమాఫీని చేయాలి అదేవిధంగా రైతులకు ఇస్తానన్నటువంటి ఇవాళ రైతు బంధు అది కూడా వెంటనే తక్షణం విడుదల చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిపై ఉంది కాబట్టి ఇవాళ ప్రజలు ప్రజా సమస్యల మీద ఈ మహాసభలో చర్చించి రాబోయే కాలంలో అనేక ఉద్యమ పోరాటాలకి ప్రజల పక్షాన సిపిఎం నాయకత్వం ఇచ్చబోతా ఉంది ప్రజలు కూడా ఈ పోరాటాల్లో భాగస్వాములు కావాలని జ్ఞాపం చేస్తాం ఇప్పల మడక ఇవాళ పార్టీ శ్రేణులు మహిళలు యువకులు అందరూ కూడా ఈ మహాసభకి పాదయాత్రగా మహాసభగా హాజరవుతున్న సందర్భం ఇది కాబట్టి ఇక్కడ జరుగుతున్న తీర్మాన తీర్మానాలన్నింటి కూడా రాబోయే కనుక ప్రజా ఉద్యమాలుగా నిర్మిస్తాం ప్రజల యొక్క మద్దతు ఈ పోరాటాలు భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తాం